ఈ టైప్లో మీకు విస్కోస్ జార్జెట్ వస్తుంది. మొత్తం చీరంతా ఈ టైప్లో కొంగు ఉంటుంది.
ఓకే.
మీకు ప్యూర్ లెజర్లో 10 కలర్ 10 డిజైన్ ఐటమ్ ఉంది. మిక్స్ ఐటమ్ ఉంది, ఆఫర్ ఐటమ్.
ఆహా, మిక్స్ ఐటమ్.
మీకు జిమ్మిచూ ఐటమ్ మీద బెల్ట్ కూడా వచ్చింది, వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది. క్యాటలాగ్ లో కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, న్యూ ఐటమ్, కొత్త ఐటమ్ ఉంది. చూడండి, ఈ టైప్లో మీకు కొంగు వస్తుంది. న్యూ వెరైటీ, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, కలంకారీ డిజైన్,
సో పట్టులో ఒక డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ మోడల్.
మీనాకారీ పళ్ళు, మీనాకారీ బార్డర్, హెవీ రిచ్ పళ్ళు.
పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో, ఇట్లా డ్రాప్ డిజైన్ వచ్చింది, చాలా రిచ్గా ఉంది. దట్టు మనకి సార్ స్పెషల్ ఏంటంటే బోర్డర్ స్పెషల్. సో మనకి ఫస్ట్ బ్లౌజ్ అండి, ఇట్లా బెనారసి బ్లౌజ్ వస్తుంది.
చూడండి, ప్యూర్ ధర్మవరం పట్టు,
అండ్ మనకి పళ్ళులో మీనా డిజైన్ వస్తుంది.
ప్యూర్ పట్టు. మీకు పట్టు sarees కూడా అన్ని రేంజ్ దొరుకుతాయి మన దగ్గర.
అవును,
8000 9000 దాకా కూడా వెరైటీ దొరుకుతుంది. మీరు షాప్కి వస్తే 100 రకాలు దొరుకుతాయి మీకు.
వెరైటీస్ ఉంటాయా? అంటే పెళ్లి షాపింగ్ వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చండి, బిజినెస్ వాళ్ళే కాకుండా పెట్టుబడులు, చీరలు.
విజిట్ చేయవచ్చు. మీకు డిజిటల్ ప్రింట్ కిందన మీకు రేషం బార్డర్ వచ్చింది, కొత్త వెరైటీ ఇది.
ప్యూర్ సిల్కా?
కిందన జరీ గ్యాప్ బార్డర్ వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్, కొంగు కూడా హెవీ ఉంటుంది.
అవును. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూవర్స్ అందరికీ మళ్ళీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి కొత్తగా వచ్చిందంటండి కలెక్షన్. అంటే జస్ట్ ఇప్పుడే వచ్చేసింది. అలాంటి వేడి వేడి హాట్ వెరైటీస్ ఈ రోజు వీడియోలో అయితే అందించబోతున్నాము. సో రేట్స్ కూడా మీ అందరికీ తెలిసిందే, లగన్ షా sarees ఎంత బెస్ట్ రేట్స్ ఉంటాయి అంతే బెస్ట్గా ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి. సో ఈరోజు ఎలాంటి వెరైటీస్ ఇస్తున్నారు అని చెప్పేసి సార్ని అయితే అడిగి తెలుసుకుందాం.
Hello friends, welcome back to new Lagan Shah sarees. ఇవాళ మీకు లగన్ షా sarees మొత్తం కొత్త వెరైటీ చూపిస్తాను. కొత్త వెరైటీ, కొత్త మోడల్స్ చాలా వచ్చాయి, న్యూ వెరైటీస్. మొత్తం వీడియో చివరి దాకా చూడండి. ఇవాళ వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి, కొత్త వెరైటీ మీకు న్యూ ఐటమ్.
అండ్ అడ్రస్ కోసం అయితే కనుక మనకి ఒకసారి అడ్రస్ కూడా చెప్పేసేద్దాం సార్. మనకి
మా షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్. అఫ్జల్గంజ్ తర్వాత కొంచెం ముందుకు వస్తే మీకు నయాపూల్, అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మదీనా సిగ్నల్, అక్కడ ఆగి రేట్ యూటర్న్ తీసుకుంటే మీకు డిఎఫ్ఆర్ షోరూమ్ కనబడుతుంది. ఆ పక్క వీధిలోనే న్యూ లగన్ షా sarees.
ఓకే,
కొత్త variety viscose georgette.
Viscose georgette.
Viscose జార్జెట్లో మీకు వివింగ్లోనే మొత్తం చీరంతా జరీ ఉంది, బూటా ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉంది, ప్యూర్ ఐటమ్ ఇది.
ఓకే
ఈ టైప్లో మీకు విస్కోస్ జార్జెట్ వస్తుంది, మొత్తం చీరంతా ఈ టైప్లో కొంగు ఉంటుంది.
ఓకే, ఇది మనకి పళ్ళు అండి.
కొంగు
మొత్తం కూడా విస్కోస్ జార్జెట్ మీద ఇలా జెరీ లైన్స్, జెరీ బుటా కూడా వస్తుంది. saree మొత్తం ఇలానే వస్తుందండి మీకు.
మొత్తం చీరంతా ఫుల్ వస్తుంది. దానికి మళ్ళీ బనారస్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం హెవీ బ్లౌజ్ ఉంది చూడండి.
అవునా?
ఈ టైప్లో వస్తుంది blouse, full heavy blouse, Banaras blouse.
అచ్చా, okay, అవును, చాలా బాగుంది.
ఇందులో మొత్తం మీకు 6 కలర్స్ మ్యాచింగ్ ఉంది, 6 కలర్స్ ఉన్నాయి, వేరే వేరే 6 కలర్స్. ఇది మీకు పడుతుంది ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలు, ఓన్లీ 550,
550యా? నార్మల్గా విస్కోస్ జార్జెట్ వచ్చిందంటే ఇంకా 900 ఖచ్చితంగా ఉంటుంది. కానీ మన లగన్షాల స్పెషల్ రేట్స్ ఉంటాయి కాబట్టి 550కి ఇచ్చేస్తున్నారు.
ఓన్లీ 550, 550. నెక్స్ట్ న్యూ వెరైటీ మీకు ప్యూర్ లెజర్లో 10 కలర్ 10 డిజైన్ ఐటమ్ ఉంది, మిక్స్ ఐటమ్ ఉంది, ఆఫర్ ఐటమ్.
ఆహా, మిక్స్ ఐటమా? ఓకే,
ఇందులో మీకు 10 కలర్స్ 10 డిజైన్స్ వేరే వేరే వస్తాయి. ఒకలాంటి డిజైన్ రాదు, ప్రతి డిజైన్ మారుతూ ఉంటుంది.
అచ్చా, ఓకే
మీకు ప్రింటెడ్ మీద లేజర్ ప్రింటెడ్ ఫాయిల్ కూడా వస్తుంది.
స్టోన్ కూడా వస్తుంది, అన్నీ వస్తాయి మీకు ఇందులో.
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్.
ఆ టైప్లో బ్లౌజ్.
అన్ని డిజైన్స్ బాగుంటాయండి, 10 రకాలు 10 డిజైన్లు. చూడండి, ఇది ఒక necklace design.
10 colours 10 designs, అన్ని డిజైన్స్ వేరే వేరే వస్తాయి. మీకు ఇది పడుతుంది ఓన్లీ 300 రూపీస్, 300 రూపాయలు, ఓన్లీ 300.
Okay sir, అంతేనా? 550 రేంజ్ ఉండే వెరైటీస్ అండి ఇవన్నీ క్యాటలాగ్స్లో, కానీ ఓన్లీ 300కి ఇచ్చేస్తున్నారు.
ఇందులో 450 నుంచి 550 రేంజ్ ఉంది, అన్నీ కలిపి 300. Next new variety box item ఉంది, క్యాట్లాగ్ ఐటమ్. మీకు జిమ్మిచూ ఐటమ్ మీద బెల్ట్ కూడా వచ్చింది, వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది.
అవునా?
ఒక చీర అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఈ టైప్లో.
ఓకే, జిమ్మిచ్యూలో ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉంటుందో సో అలాంటి ఫ్యాబ్రిక్లో, కాకపోతే ఈసారి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అనేది హైలైట్ చేశారు.
జిమ్మిచూ మొత్తం మీకు కొంగు మీద జాలర్.
పళ్ళుకి టజల్స్, saree మొత్తం కూడా.
ఈ టైప్లో ప్లెయిన్ వస్తుంది మొత్తం saree అంతా మీకు జిమ్మిచూలో.
ఓకే, చూడొచ్చు saree కలర్ కాంబినేషన్ అనేసి మీరు ఇక్కడ
ఈ టైప్లో మీకు silver work blouse,
silver work blouse.
మొత్తం బ్లౌజ్ కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉంది, దానిపైన మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంది.
అవును చూడండి, కట్ వర్క్ లాగా వస్తుంది.
ఈ టైప్లో మీకు బెల్ట్, ఈ టైప్లో ఇట్లా బెల్ట్ వస్తుంది.
Okay sir.
ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, 6 కలర్స్ మ్యాచింగ్ ఉంది, pastel colour matching, new colours ఉన్నాయి ఇందులో అన్ని కొత్త కలర్ మ్యాచింగ్.
ఓకే,
మీకు ఇది తక్కువ నుంచి తక్కువ రేట్ పడుతుంది. క్యాట్లాగ్ ఐటమ్ ఓన్లీ 480 రూపీస్, 480 రూపాయలు.
అంతేనా? సో కలర్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఓన్లీ ఫర్ 480 రూపీస్లో.
నెక్స్ట్ వెరైటీ క్యాట్లాగ్లో కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, న్యూ ఐటమ్, కొత్త ఐటమ్ ఉంది చూడండి. ఈ టైప్లో మీకు కొంగు వస్తుంది,
ఓకే, కొంగుకి చక్కగా ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఇచ్చేసారు.
ఫ్యాన్సీ. కిందన షిబురి బార్డర్, మొత్తం పైన ఫ్లవర్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే సార్,
మొత్తం చీర అంతా కొత్త ఫ్యాబ్రిక్, new design ఉంది, కొత్త మోడల్ క్యాట్లాగ్లో. ఈ టైప్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి ఈ విధంగా.
ఇందులో మొత్తం మీకు 6 కలర్స్ మ్యాచింగ్ ఉంది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో కలర్స్ వస్తాయి. మొత్తం 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 కలర్స్ ఉన్నాయి మీకు ఇందులో క్యాట్లాగ్ ఐటమ్. ఇది మీకు box item, catalogue item only పడుతుంది 255 రూపీస్, 255 విత్ క్యాట్లాగ్, కొత్త variety, only 255.
ఓకే, 255 రూపాయలు విత్ క్యాటలాగ్లో కొత్త వెరైటీ అండి.
Next new variety, rich pallu, rich blouse, Kalamkari design, డిఫరెంట్ ఐటమ్ ఉంది.
చాలా బాగుంది saree అయితే. అవును,
ఇందులో కూడా మీకు 10 కలర్ 10 డిజైన్ వేరే వేరే వస్తాయి.
అవునా? సో పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చక్కగా మనకి పళ్ళు కూడా ఒక టజిల్స్ కూడా, పట్టు sarees కి ఎలాంటి టజిల్స్ ఉంటాయి అలాంటి టజిల్స్ ఇచ్చేసారు. మనకి శారీలో బోర్డర్ అయితే చూడొచ్చు, గ్యాప్ బోర్డరు చూడండి ఎంత హైలైట్ ఉందో ఫినిషింగ్ డిజైన్ అనేది.
గ్యాప్ బార్డర్,
saree అంతా కలంకారీ డిజైన్ అండి, చాలా చాలా.
ఇది ఒరిజినల్ ప్యూర్ సిల్క్ ఐటమ్. ఇది ఒరిజినల్ ప్యూర్ సిల్క్.
ఇదా సార్? అవును, తెలుస్తుంది బాగా శారీలో.
బ్లౌజ్ కూడా మీకు రిచ్ బ్లౌజ్ వస్తుంది, హెవీ.
Okay sir.
ఈ టైప్లో మీకు 10 కలర్ 10 డిజైన్ వేరే వేరే వస్తాయి. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క కలర్, అన్ని ప్యూర్ సిల్క్ వెరైటీ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో. 10 కలర్ 10 డిజైన్స్ వస్తాయి. అన్ని ఐటమ్ వేరే వేరే ఉంటాయి చూడండి. మీకు అన్ని Kalamkari design, flower design, digital designs, అన్ని డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇది మీకు పడుతుంది ఆఫర్ రేట్లో ఓన్లీ 620 రూపీస్, 620 రూపాయలు, ఓన్లీ 620.
ఓకే, అంతేనా? 620 హోల్సేల్లోనే నియర్లీ 1000 అబోవ్ ఉంటుంది సార్.
ప్యూర్ సిల్క్ హోల్సేల్లో 1000 ప్లస్ ఉంది, మీకు ఇస్తున్నాను తక్కువ రేట్లో 620లో.
అవును,
నెక్స్ట్ ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు.
పట్టులో మీకు డిఫరెంట్ డిజైన్ ఉంది, Different model.
Okay. So పట్టులో ఒక డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ మోడల్.
Meenakari పళ్ళు, మీనాకారి బార్డర్.
అవును, చూడొచ్చు ఎంత బాగా తెలుస్తుందో చూడండి. మీనా పళ్ళు, మీనా బోర్డర్.
మీకు దీనికి సిల్వర్ ప్రింట్ కూడా, సిల్వర్ కూడా వస్తుంది మీకు. జరీ ప్లస్ సిల్వర్ రెండు ఉన్నాయి ఇందులో.
అవును సార్, ఇదంతా ప్రింట్ కాదండి, మనకి వీవింగ్.
మొత్తం వీవింగ్ జరీ.
మనకి చక్కగా బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్గా ఎంత బాగుందో. దీంట్లో మనకి చిన్న సెట్
4 కలర్స్ మ్యాచింగ్, ఓన్లీ 4 చిన్న సెట్ 4 కలర్లు వస్తాయి మీకు ఈ టైప్లో. ఇది మీకు పడుతుంది ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు, ఓన్లీ 395.
395. చాలా బాగుందండి. ఈజీగా మీరు ఇంట్లో కూర్చొని కూడా 550కి హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేసేయచ్చు.
నెక్స్ట్ వెరైటీ పట్టులో మీకు ఇందులో కూడా మీకు 10 కలర్ 10 డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తాను. చాలా కొత్త మోడల్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్, హెవీ రిచ్ పళ్ళు.
ఓ పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో. ఇట్లా డ్రాప్ డిజైన్ వచ్చింది, చాలా రిచ్గా ఉంది. దట్టు మనకి ఈసారి స్పెషల్ ఏంటంటే బోర్డర్ స్పెషల్.
మీకు
మనకి ఇక్కత్ స్టైల్ బోర్డర్ అయితే వచ్చింది వీవింగ్లో, అది కూడా ప్రింట్ కాదు, వీవింగ్.
ఈ పట్టు ఐటమ్ మొత్తం వివింగ్లో ఉంది, ఫుల్ జరీ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు నేను చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాను.
ఇది blouse, rich blouse.
Rich blouse వస్తుంది మీకు. 10 కలర్ 10 డిజైన్ ఉన్నాయి ఇందులో.
Okay sir.
ఒక్కొక్క చీర అన్ని డిజైన్స్ వేరే వస్తాయి, సేమ్ ఒకటే డిజైన్ కావాలంటే రాదు ఇందులో. 10 కలర్స్ 10 డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ వస్తాయి, వేరే వేరే కలర్స్ వస్తాయి. ఇది మీకు పడుతుంది ఆఫర్ రేట్లో తక్కువ నుంచి తక్కువ రేట్, ఓన్లీ 325 రూపీస్, 325 రూపాయలు, ఓన్లీ 325.
Okay sir. అంతేనా?
నెక్స్ట్ ప్యూర్ ధర్మవరం పట్టు, ప్యూర్ ధర్మవరం పట్టు.
ప్యూర్ ధర్మవరం. ఓకే.
ఇది స్పెషల్ కలర్స్ వస్తాయి, 2 కలర్ మ్యాచింగ్. ఇది Original item ఉంది.
Okay sir.
ఇది చూడండి, ప్యూర్ ధర్మవరం పట్టు,
సో మనకి ఫస్ట్ బ్లౌజ్ అండి, ఇట్లా బెనారసి బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి పళ్ళులో మీనా డిజైన్ వస్తుంది.
ప్యూర్ పట్టు.
saree అంతా చూడొచ్చు, అసలు కలర్ కాంబినేషన్ కూడా మనకి టిష్యూ పట్టులో ఎలా అయితే ఉంటాయో
మీకు 1 గ్రామ్ గోల్డ్ ఎలాగుందో ప్యూర్ గోల్డ్ ఆ టైప్లో ధర్మవరం ప్యూర్ పట్టు.
ప్యూర్లో.
ఇది ఈ పట్టు కూడా మీకు వాషబుల్ గ్యారంటీ ఉంటుంది.
Okay sir.
ఇందులో Only single single colour matching ఉంటాయి.
okay.
ఇది 2 కలర్స్ మ్యాచింగ్. ఇది మీకు పడుతుంది ఓన్లీ 1020, ఓన్లీ 1020, ప్యూర్ ధర్మవరం పట్టు.
1020యా? అది కూడా ప్యూర్ ధర్మవరం పట్టులో. చూసారా? సో పట్టు sarees కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు.
మీకు పట్టు sarees లో కూడా అన్ని రేంజ్ దొరుకుతాయి మన దగ్గర.
అవును,
8000 9000 దాకా కూడా వెరైటీ దొరుకుతుంది. మీరు షాప్కి వస్తే 100 రకాలు దొరుకుతాయి, మీకు
వెరైటీస్ ఉంటాయా? అంటే పెళ్లి షాపింగ్ వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చండి. బిజినెస్ వాళ్ళే కాకుండా పెట్టుబడులు, చీరలు, పెళ్లి షాపింగ్ ఇవన్నీ కూడా మీరు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో తీసుకెళ్ళిపోవచ్చు.
విజిట్ చేయవచ్చు, తీసుకోవచ్చు. Next new variety catalogue item ఉంది. మీకు డిజిటల్ ప్రింట్ కిందన మీకు రేషం బార్డర్ వచ్చింది, కొత్త వెరైటీ ఇది.
ఓకే.
ఈ టైప్లో మీకు కొంగు వస్తుంది,
ఆహా, డిఫరెంట్గా వచ్చింది. పైన చూడండి 2 లైన్స్ లాగా జరీ, కింద మనకి గ్యాప్ బోర్డరు, దాంట్లో మళ్ళీ వీవింగ్ జరీ, ఎంత బాగుందో.
డిఫరెంట్ కొత్త వెరైటీ, గ్యాప్ బార్డర్. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ మీద వివింగ్ బనారస్ బార్డర్ ఉంది. ఇది కొత్త వెరైటీ, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త మోడల్ ఉంది మొత్తం ఇది.
అవును సార్.
ఈ టైప్లో దీని డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఈ border colour matching blouse.
Okay sir.
ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది మీకు. 6 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి ఇందులో. 6 కలర్లు వస్తాయి క్యాట్లాగ్ ఐటమ్లో. Digital print Banaras border catalogue item మీకు పడుతుంది ఓన్లీ 380 రూపీస్.
380 rupees.
Only 380, 380.
380 రూపాయలండి. Okay sir, next variety.
Next variety pure silk madam.
Pure సిల్కా?
కిందన జరీ గ్యాప్ బార్డర్ వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్, కొంగు కూడా హెవీ ఉంటుంది.
అవును,
మొత్తం సిల్క్ ఐటమ్ ఉంది మీకు. ఇది వాషబుల్ గ్యారంటీ బట్ట.
చాలా బాగుంది, వాషబుల్ వెరైటీ. బ్లౌజ్ అండి ఇది.
ఆ టైప్లో బ్లౌజ్ వస్తుంది మీకు.
Okay sir.
ఇందులో మొత్తం మీకు 10 colours, 10 designs, different different pattern ఉన్నాయి.
ఆహా, ఈసారి అంటే వీడియో మొత్తం అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్లు.
మొత్తం డిఫరెంట్, మీకు తక్కువ రేట్లో ఇవ్వాలి.
అవును సార్.
ఇవన్నీ వేడి వేడి పకోడీ ఐటమ్.
ఓకే,
10 కలర్ 10 డిజైన్స్ ఉన్నాయి ఇందులో. మొత్తం మీకు ఒక్కొక్క డిజైన్ కూడా మీరు చూడవచ్చు. డిజిటల్ ప్రింట్ ఉంది, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్.
అవును,
మొత్తం కిందన జరీ గ్యాప్ బార్డర్ ఉంది. ఇది 10 కలర్స్ కూడా మీకు పడుతుంది ఓన్లీ 420 రూపీస్, 420 రూపాయలు.
చాలా బెస్ట్ ప్రైస్ అండి. నార్మల్గా ఇట్లా ప్యూర్లో మీరు తీసుకోవాలంటే 750, 790 ఉండే వెరైటీ.
ఈ ఐటమ్ మీకు 800 ప్లస్ ఉంది హోల్సేల్లో.
ఓకే
మేము మీకు ఇస్తున్నాం ఓన్లీ 420, 420. న్యూ వెరైటీ క్యాట్లాగ్ ఐటమ్. మొత్తం చీర అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, నెక్లెస్ బార్డర్.
ఓకే,
ఒక చీర మొత్తం చూపిస్తున్నాను చూడండి, మీకు ఈ టైప్లో వస్తుంది. మొత్తం ఫాయిల్ ప్రింట్ కొత్త ఫ్యాబ్రిక్ మీద.
చా చూడొచ్చు. అది పళ్ళు పాటు, saree అంతా చూడండి.
చీర అంతా మీకు ఫుల్ ఫాయిల్, కాంట్రాస్ట్ బార్డర్.
అవును, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బోర్డర్లో మనకి
ఈ టైప్లో బ్లౌజ్ వస్తుంది మీకు లాస్ట్లో.
కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మీకు.
బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుందండి.
ఇందులో మొత్తం మీకు 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది, 8 కలర్లు, different colours, dark colours matching ఉంది. ఈ 8 colours కూడా మీకు తక్కువ నుంచి తక్కువ రేట్లో పడుతున్నాయి క్యాట్లాగ్ ఐటమ్.
Okay sir.
ఇది మీకు పడుతుంది ఓన్లీ 370 రూపీస్, 370 రూపాయలు.
370 rupees only.
Only 370,
Designs చూసారా అసలు, కలర్స్ డిజైన్స్ ఎంత బాగున్నాయో. 370 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా అండి. 550 రూపీస్ ఉండే క్యాటలాగ్ వెరైటీ ఇచ్చేస్తున్నారు.
ఓన్లీ 370, 370.
సో చూసారు కదా, ఈసారి మన న్యూ లగన్ షా sarees వేర్ హౌస్లో వెరైటీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్గా.
ఏనా
సో సేల్ చేసుకోవడానికి మీకు ఈజీగా మంచి ప్రాఫిట్ సంపాదించుకునే విధంగా ఈరోజు వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ వీడియో అనేది మిస్ చేసుకోకండి. లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సార్ ఇప్పుడు జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు కదా,
మినిమం బిల్ 5000 చేసినా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం.
డెలివరీ పంపించేస్తారు. మీకు ఫొటోస్ కావాలన్నా వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో మీకు నచ్చిన వెరైటీస్ అనేది హ్యాపీగా మీరు ఇక్కడ తక్కువ కాస్ట్లో తీసుకెళ్ళి మంచి ప్రాఫిట్లో సేల్ చేసుకోవచ్చు.
మీరు ఇంట్లో కూర్చొని హోల్సేల్ అమ్ముకోవచ్చు.
అంతే, అంత పక్కా ఉంటాయి ఇక్కడ వెరైటీస్, రేట్స్ కానీ. Okay sir, thank you. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.